కొత్తగూడెం జిల్లా చర్ల మండల పరిధిలోని గన్నారం క్రాస్ రోడ్ వద్ద వెలిసిన మావోయిస్టుల బ్యానర్లు, కరపత్రాలు కలకలం సృష్టించాయి. ఆదివాసీ విప్లవ మహిళా సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ పేరుతో వెలిసిన కరపత్రాలు మణిపూర్ మహిళలపై జరిగిన అమానవీయ దాడులకు, రాజ్యహింసకు వ్యతిరేకంగా పోరాడాలని, పెట్టుబడిదారి విధానాలకు, పితృస్వామిక భావజాలాన్ని పెంచి పోషిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. మార్చి 8న 114వ అంతర్జాతీయ శ్రామిక మహిళా పోరాట దినాన్ని ఘనంగా జరుపుకోవాలని మావోయిస్టులు విడుదల చేసిన కరపత్రాల్లో పేర్కొన్నారు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కులం, మతం, జాతి పేరుతో మహిళలను, ప్రజలను విడదీసి వారిపై దాడులు తీవ్రతరం అయ్యే విధంగా చేస్తుందని పేర్కొన్నారు. మహిళలపై జరుగుతున్న అన్ని రకాల రాజ్యహింసలకు, హత్యలకు, అత్యాచారాలకు వ్యతిరేకంగా పోరాడదాం. స్త్రీ పురుష సమానత్వాన్ని సాధించుకుందాం. బ్రాహ్మణీయ హిందుత్వ మతోన్మాద సంఖ్యలను తెంచుకుందాం. స్త్రీ విముక్తికై పోరుబాటలో నడుద్దాం. శ్రమ విముక్తి లేనిదే స్త్రీ విముక్తి లేదని ఆ కరపత్రాల్లో పేర్కొన్నారు.